Hello guys, welcome to our channel. ఈరోజు నేను చేయబోయేది ములక్కాయ పప్పుచారు. దానికి నేను ముందుగానే కూరగాయలు కోసి పెట్టుకున్నాను, చూడండి. ఉల్లిగడ్డ, రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ములక్కాయలు తీసుకోవాలి.
పప్పు కుక్కర్ తీసుకోవాలి. అందులో రెండు చెంచాల నూనె వేసుకోవాలి. తరువాత అందులో వెల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకున్న తరువాత అందులో కొంచెం ఆవాలు వేసుకోవాలి. అవి బాగా వేగిన తరువాత మంట ఇది లో ఫ్లేమ్లో జరగాలి. అందులో కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి బాగా వేగాలి. వే వేగిన తరువాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తరువాత మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తరువాత అందులో కొంచెం అల్లం వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఎల్లిపాయలు వేసేసాను కాబట్టి కొంచెం కొద్దిగా అల్లం వేయాలి. వేసుకున్న తర్వాత అది బాగా గోలిన తరువాత అందులో కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి అలా వేసుకున్న తరువాత అవి పచ్చి వాసన పోయేంత వరకు బాగా గోలించుకోవాలి. అవి ఎంత బాగా గోలితే టేస్ట్ అంత బాగా వస్తుంది కాబట్టి స్లోగా చేసుకోవాలి. అలా చేసుకున్న తరువాత పప్పుచారు అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే బాగా ఇష్టం అండి. చిన్నపిల్లలకైతే మరీ చెప్పలేము అసలు.
మా ఇంట్లో అయితే వారంలో చికెన్ మటన్ ఎలాగో పప్పుచారు కూడా అలానే వారంలో టూ త్రీ టైమ్స్ అయినా కంపల్సరీ మా వాడి కోసం, మా వాళ్ళ కోసం చేయాల్సిందే. మేము కూడా పప్పుచారు చేసిన రోజు చాలా కడుపు నిండా తింటాము. ఇంకా అందులో పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి పప్పుచారు ఇష్టమో కామెంట్ చేయండి నచ్చితే. అలా కలుపుకున్న తరువాత మాడిపోకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తరువాత అందులో ములక్కాయలు వేసుకోవాలి.
మా చిన్నోడండి సతాయిస్తాడు. కెమెరాను నేను దగ్గర పెడితే వాడొచ్చి ఇంకో దగ్గర పెడుతుండు. నేను ఇటనడం వాడు అటనడం వీడియో కొంచెమే వచ్చింది. ఏమనుకోకుండా అడ్జస్ట్ కండి. మళ్ళీ ఇంకోసారి నేను మళ్ళీ చేసి పెడతాను. తరువాత అందులో ములక్కాడలు వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అవి కొంచెం నూనెలో ఫ్రై అయితే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి ములక్కాడలు వేస్తున్నాను. అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత వాటిని కొద్దిసేపు అలా నూనెలో వేయించుకోవాలి. అలా వేయించుకున్న తరువాత మాడకుండా వాటిని చూసుకొని అందులో కొంచెం కొంచెం టమాటాలు వేసుకోవాలి. అలా టమాటాలు వేసుకున్న తర్వాత నేను అన్నీ ఒకే దాంట్లో వేసి పెట్టేస్తున్నాను. సపరేట్ సప్ ఇది కొందరు పోపు వేసి మళ్ళీ పప్పును ఉడకబెట్టి అందులో వేసేస్తారు. నేను అన్నీ పోపు పెట్టేసి పప్పు అందులో పెట్టి పప్పు అందులో వేసి పెట్టేస్తున్నాను కాబట్టి తొందరగా అయిపోతుంది, ఈజీ ఈజీగా అయిపోతుంది. కాబట్టి టమాటాలు వేసుకున్న తర్వాత అందులో అందులోనే పప్పు వేస్తున్నాను. ఈ పప్పు నేను చేస్తా అన్న అర్ధగంట ముందు నానబెట్టుకున్నాను కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. అలా వేసుకున్న తర్వాత అట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. మేమైతే టూ స్పూన్స్ కంపల్సరీ వేసుకుంటాము. మాకైతే మామూలుగా తింటాము ఉప్పు మేము, మరీ ఓవర్ కాదు మరీ తక్కువ కాదు. అలా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. లేదంటే ములక్కాడలే బిల్ ములక్కాడలే ఉప్పును లాగేస్తాయి మొత్తము. అట్లా కాకుండా ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి కొత్తిమీర వేసుకొని కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూడండి, చూడడానికే చాలా బాగా అనిపిస్తుంది. మరి తింటే ఇంకెలా ఉంటుందో తెలియదు కానీ మీ ఇంట్లో మీరు ఎక్కువ ఏం తింటారో కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది, మేము కూడా ట్రై చేస్తాం. ఇంకా అలా వేసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఆగాలి. అందులో కొంచెం అలా ఆగిన తర్వాత అందులో కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. నేను ముందుగానే నానబెట్టుకున్న నానబెట్టుకొని దాంట్లో నుంచి రసం మాత్రమే పోస్తున్నా. అలా పోసిన తరువాత మంచిగా అందులో ఏమి రాకుండా, చింతపండు రాకుండా కొంచెం చెయ్యి అలా పెట్టాలి. అలా పెడితే ఇంకా ఏమైనా ఉంటే చేతిలోకి వచ్చేస్తుంది. అలా పోసుకున్న తర్వాత అది మంచిగా మరగాలి. అది ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది. అది బాగా మసలాలి. బాగా మసిలిన తరువాత మళ్ళీ ఒకసారి అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తరువాత కొద్దిసేపు మసలనివ్వాలి. అలా మసులుతేనే దాని ఫ్లేవర్ ఏంటో తెలుస్తుంది. అన్నీ బాగా కుక్ అయిపోతాయి. అలా కుక్ కుక్ అవ్వడం వల్ల ఇంకా స్మెల్ అనేది బాగా వస్తుంది. పప్పుచారు అనేది అలా మసలాలి. మీద అట్లా బబుల్స్ వస్తే చాలా బాగా మసులుతుందని అర్థం. అట్లా మసిలినాక ఇంకేముందండి, ఏమీ లేదు, కొద్దిగా కారం వేసుకోవడమే. అలా కారం వేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ వేస్తున్నానండి నేను కారము. అలా కారం వేసుకున్న తర్వాత కలుపుకోవడమే. అలా కలుపుకున్నాక మళ్ళీ mixie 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 mixing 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 చేసుకోవాలి. అలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇంకేముందండి, ఇంకేమీ లేదు, అంతే. అలా కొద్దిసేపు కలుపుకొని బాగా మసలనివ్వాలి. కారం వేసాం కదా, అది మంచిగా మంచిగా ఉడికిపోవాలి.
అట్లా కొద్దిసేపు ఉంచిన తరువాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవడమే, విజిల్ పెట్టేసుకోవడమే. విజిల్లో వేస్తే ములక్కాడలు ఎక్కువ ఉడికిపోయి ఇచ్చుకుపోతాయి అని అంటారు. కానీ అట్లా కాకుండా మూత పెట్టేసుకుని ఒక ఐదు విజిల్ల వరకు ఉంచేసుకోండి. అలా ఉంచుకున్న తరువాత ఒక ఐదు విజిల్ల తరువాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు పక్కన ఉంచుకోవాలి. తరువాత కుక్కర్ని ఓపెన్ చేసి మెల్లిగా గ్యాస్ ఆఫ్ చేసి కుక్కర్ని ఓపెన్ చేసి చూడండి ఎంత బాగా ఉడికిందో. కొంచెం ధనియాల పొడిని వేసుకోవాలి. అలా వేసుకొని మంచిగా కలుపుకొని చూడండి, ములక్కాయలు అస్సలు నలగకుండా ఎంత బాగా ఉడికిపోయాయో. అలా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత మంచిగా కలుపుకొని పక్కకు తీసుకోవడమే. అయిపోయిందండి నోరూరించే పప్పు చా ములక్కాయ పప్పుచారు. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని అంతే, ఇక తినేయడమే. ప్లేట్లో అన్నం, పప్పుచారు, సైడ్కి ఆమ్లెట్, కొంచెం తొక్కు వేసుకొని తినేయడమే ఇక. అబ్బా, వేడి వేడి అన్నంలో తింటుంటే అబ్బబ్బా ఏం బాగుంది చెప్పలేము ఇక, సూపర్ అంతే. అక్కడ మా ఆయన తింటున్నారు. నేను చేసిన పప్పుచారు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. ఆయన చెప్తున్నారు సూపర్ అంతే ఇక.